బియ్యం పోయినాయి అంటే ఏంటి బా? అయ్యయ్యో, వర్షం అయితే మాత్రం చాలా విపరీతంగా అయితే వస్తుందండి. పొద్దు నుంచి ఒకేలా కురుస్తుంది. ఒక నిమిషం ఆగిన తర్వాత అయితే మళ్ళీ వర్షం అయితే వస్తుంది. బియ్యం మంచి ఇలా పోయినాయండి మొత్తం అంతా.
మరి చేతులు కడుక్కోండి వెళ్ళి, అదే మొహం రాసేసుకున్నారా చెయ్య?
పర్లేదు బియ్యం ఉందే కానీ. రండి అమ్మ, త్వరగా రండి.
వస్తున్నా, వచ్చేస్తున్నా.
ఇదారా రే తల్లి,
డాడీ
వర్షం వచ్చేస్తుంది, వెళ్ళమేమో మనం.
గొడుగేసుకుని వెళ్తాను.
వర్షం అయితే మాత్రం చాలా విపరీతంగా అయితే వస్తుందండి. పొద్దు నుంచి ఒకేలా కురుస్తుంది. ఒక నిమిషం ఆగిన తర్వాత అయితే మళ్ళీ వర్షం అయితే వస్తుందండి. ఈ వర్షంలో కూడా నా చెప్పులను అయితే మా స్ట్రైక్కి తీసుకెళ్ళి అక్కడొకటి అక్కడొకటి పెడుతుంది. మామూలుగా రావట్లేదు వర్షం అయితే. మీ ఊర్లో వస్తుందో లేదో కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. ఈ వర్షానికైతే అసలు ఎవరో కూడా బయట అయితే కనపడతలేదండి. చూడండి, ఆల్రెడీ వర్షం అయితే రోడ్డు ఎక్కి అయితే వెళ్ళిపోతుంది. మీకు నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదండి, ఆల్రెడీ రోడ్డు ఎక్కి మరి వాటర్ అయితే వెళ్తుందండి.
ఏమన్నా ఏంటి పోతాం బియ్యం బియ్యం అంటున్నావు ఏంటి? బియ్యం పోయినాయి అంటున్నావు ఏంటి బా? అయ్యో అయ్యో
అందులో మంచిగా ఏ కుక్క
ఏ బయట బియ్యం మంచి ఎలా పోయినాయి ఏంటి మొత్తం అంతా?
చింపేసి మొత్తం బట్టలు కదా.
ఎలకలా
ఇదిగో ఇదిగో కొన్ని ఉన్నాయి, ఇందులో చింపేసి చూడండి.
ఎన్ని కేజీలు మొత్తం అయ్యి?
మొత్తం 50 కేజీలు.
50 కేజీలు మూటది.
అయ్యయ్యో,
మొత్తం 50 కేజీలు మూట ఎత్తే అందులో
ఇప్పుడు ఇవన్నీ జల్లించాల ఎత్తుకుని.
మళ్ళీ జల్లించుకున్నాం, జల్లించి అందులో పోసింది మామ.
అయ్యయ్యో మొత్తం పోయినాయి.
అయ్యి సామాన్ అన్నీ పెట్టారు కదా, కందికొట్లు ఎలకలు.
ఈ సామాను అన్నీ పెట్టారు కాబట్టి ఎలకలు పట్టేసినాయి. ఇప్పుడు ఇవన్నీ ఎత్తినా జల్లించాలి వీటిని నీట్గా. మళ్ళీ సంచి దత్తకి వెళ్ళాడు బా.
డాడీ.
తల్లి ఇక్కడ బియ్యం అన్నీ ఎత్తేసారా? ఎత్తేసి సంచులు ఎత్తారండి మొత్తం. ఇది మూత కట్టాలి. ఇలా మూత కట్టేస్తే అమ్మిడి జరిపినట్టుంది. రండి వెళ్దామా? చెప్పులేసి రండి, త్వరగా రండి.
చేశారు కొన్నిగా.
పౌడర్ కాదు, బస్తా సంచులో చేయట్టని మొహానికి అంటుకుపోయింది.
ఏంటది?
అదే బియ్యం ఎత్తినే సంచులు ఎత్తారుగా.
మరి చేతులు కడుక్కోండి వెళ్ళి, అదే మొహం రాసేసుకున్నారా చెయ్యే?
పర్లేదు బియ్యం ఉందే కానీ పిల్లలు కాలువకడికి వెళ్దాం అంటున్నారు. అదే అక్కడ కాలువ వస్తుందంట, పిల్లలకు చూపించి తీసుకొస్తాను. తల్లి రండి, పిల్లలు కాలువ వస్తుంది అంటున్నారండి. అంటే ఎవరో చెప్పారు ఇక్కడ మామూలుగా అంటుంటే కాలువ వస్తుంది, జంగారెడ్డిగూడెం నుంచి రావడం కుదరదంటే ఆ కాలువ చూద్దాం డాడీ అంటున్నారు. పిల్లల్ని అయితే అక్కడికైతే తీసుకెళ్ళి వస్తానండి. రండి అమ్మ, త్వరగా రండి.
వస్తున్నా, వచ్చేస్తున్నా.
ఇదారా రే తల్లి,
డాడీ
వర్షం వచ్చేస్తుంది, వెళ్ళమేమో మనం.
గడిగేసుకుని వెళ్తాను డాడీ.
సీతాత వెళ్ళి గుడి వేసుకెళ్ళి సీతాత వస్తే ఆ గుడి తీసుకెళ్దాం.
వస్తానంటున్నాడు.
త్వరగా వెళ్ళి వచ్చేయాలి తల్లి గమ్ముని. ఇటు చూడు, గమ్ము తీసుకో, వెళ్ళొచ్చేద్దాం. తల్లి ఇంకెళ్ళేవరా మనం, వర్షం ఎక్కువైపోయింది. గొడుగున్నా వెళ్ళాం. చూసావా వాన ఎలా గుర్తుందా? రేపు సాయంత్రం వెళ్దాం. ఏ తల్లి, రేపు సాయంత్రం కాదు, స్కూల్ నుంచి వస్తారు కదా 4ంటికి, అప్పుడు వెళ్దాం. వర్షం బాగా ఎక్కువైపోయిందిగా.
అయినా తడిసిపోతారు పిల్లలు కూడా.
బాగా గుర్తుంది వాన, చూడు ఎలా గుర్తుంది అక్కడ చినుకులు చూసి ఎలా కనపడుతున్నాయో. రేపు సాయంత్రం వెళ్దాంలే, ఇంకా అవదు ఇప్పుడు.